ఒక్కసారి ఈ రైతు మిరప పంట చూడండి, మనకు ఏ విధంగా మనకు గ్రోత్ అనేది ఎక్సలెంట్గా ఎంత నీట్గా వచ్చింది ఒక్కసారి మొక్క చూడండి మీరు కూడా, ఎక్సలెంట్గా వచ్చింది. వచ్చి ఆ వచ్చిన పూత వెంటనే మళ్ళీ కాపు సెట్ అయిపోతా ఉంది. చూడండి ఒకసారి ఎంత ఎక్సలెంట్గా కాపు దిగుతూ ఉందో. ఆ కాపు చూడండి ఒకసారి.
ఎట్లే కాపు కాయ ఎట్లా వచ్చారు సార్.
ఇప్పుడు పైన కాపు సెట్ అవుతుందండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనకు గోటూరు అనే గ్రామం అయితే గ్రామంకి ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. మోకా దగ్గరలో ఉంటుంది. ఐదు ఎకరాలు డబల్ ఫైవ్ త్రీ వన్ మిరప అయితే సాగు అయితే చేస్తున్నాడు రైతు. అయితే రీసెంట్గా దీంట్లో మనకి ఫెరారీ గోల్డ్ అయినా సరే ట్రాజెంట్ ఇవన్నీ మందులు రైతు స్ప్రే చేసుకుంటూ రావడం అయితే జరిగింది. దానికి గాను రిజల్ట్స్ ఏంటనేది ఒకసారి రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, నా పేరు నాగేష్ సార్,
నాగేష్. గోటూరు గ్రామం.
గూడూరు గ్రామం.
గోటూరు గ్రామం. సార్ ఇప్పుడు ఏ రకం సార్ మీరు వేసింది వెరైటీ?
మాది double five three one sir.
Double five three one. ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
ఇది ఐదు ఎకరాలు సార్.
ఐదు ఎకరాలు. అయితే సార్ మీరు ఇప్పుడు రీసెంట్గా దీనికి ఫెరారీ గోల్డ్ ఈ ట్రాజెంట్ రైన్ స్ప్రే చేశామని చెప్పేసి అన్నారు.
అవును సార్.
ఫెరారీ గోల్డ్ ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారు?
ఫెరారీ గోల్డ్ పది రోజులు అయింది సార్ అది.
పదహైదు రోజులు అయింది ఫెరారీ గోల్డ్ కొట్టి.
అవును సార్, ఫెరారీ గోల్డ్ కొట్టి
అది కొట్ట అది కొట్టక ముందు మీకు ఏమేమి సమస్య ఉండేది సార్ మేజర్గా?
అది అది కొట్టినా కూడా కింద ముడత పై ముడత ట్రిప్స్ మైట్స్ అంతా క్లోజ్ బాగా పనిచేసింది, కంట్రోల్ అయింది సార్.
కంట్రోల్ అయినాయా? ఓకే. అది వేసిన తర్వాత ఏం చేశారు మళ్ళీ?
ఆయన చేసిన తర్వాత మార్సల్లో ఇది వేసింది సార్, పురుగు వేసింటివి, పురుగు మందు వేసింటివి.
పురుగు మందు వేశారు. పురుగు మందు వేసిన తర్వాత మళ్ళీ ట్రాజెంట్ ఎప్పుడు స్ప్రే చేశారు?
ట్రాజెంట్ వేసి ఇది ఈ రోజులకి ఐదు రోజులు అయింది సార్.
ఐదు రోజులైంది.
అవును సార్.
అయితే ఐదు రోజులైంది కదా, ఇప్పటికీ రెండు మందులు కొట్టడం వల్ల మీకు రిజల్ట్స్ ఏమేమి కనిపిస్తూ ఉన్నాయి సార్?
ఇది దానికైనా బాగుంది సార్. ఇది ట్రాజెంట్ ట్రాజెంట్ బాగుంది.
ట్రాజెంట్ ఇంకా బాగుంది. అదే దేని దేనిపైన బాగుందంటారు?
ఈ సార్ ఈ కాయ కాపు అట్లే వచ్చింది, కాపు అట్లే సెట్ అయింది.
ఇప్పుడు మీకు ఈ కొత్త కాపు వచ్చేదంతా ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు పైన వచ్చే కాపు సెట్ అవుతా ఉంది.
ఈ మందు పేరే పేరేసారు సార్ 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 ఈ బ్లాక్ లిప్ అంత క్లోజ్ అయింది సార్.
బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయినాయా? ఏం లేవు త్రిప్స్ అయితే.
ఏం లేదు సార్, ఏం సార్.
అంతకుముందు త్రిప్స్ ఉండేనా దీంట్లోన?
ట్రిప్స్ రెండు ముడుతుంది సార్, ముడత పోయింది. ట్రిప్స్ దీంట్లో పూల ఉంది సార్, అవి కూడా ఏం లేదు సార్,
ఉండేనా? ఇప్పుడైతే కొత్త క్లీన్ అయిపోయినాయి మొత్తం. ఏ పూతలు చూసినా కూడా లేవు చూడండి, చూడిపోయండి సార్.
క్లీన్ అయిపోయింది సార్. లేదు సార్, లేదు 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 సార్.
ఏ పూతలు చూసినా మనకు లేవు. వచ్చిన పూత కూడా కాపు సెట్ అవుతుంది కదా వెంటనే,
కప్పు కాపు అన్ని మందులకి ఇది స్టాండర్డ్ సార్. ఇది బాగా వచ్చింది, క్వాలిటీ బాగా వచ్చింది.
బాగా వచ్చింది. మొక్క క్వాలిటీ కూడా బాగా వచ్చిందా?
ముద ముడత పడదు అంతగా ఇది దగ్గర దగ్గర వచ్చింది సార్.
దగ్గర దగ్గర వచ్చినాయి కదా. ఈ ఈ గనుపులు కూడా మనకి దగ్గర దగ్గర పుట్టినాయి కదా, లాంగ్ డిస్టెన్స్ రానట్టుగా.
ఇవి సార్ ఇవి లేదు లేదు సార్, దగ్గర దగ్గర వస్తుంది.
ఈ విధంగా వస్తే మనకి రైతుకి దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది కదా.
అవును సార్, అవును సార్.
మీకు ఏమైనా బయోమందులు కొట్టిన మాదిరిగా ఏమైనా కనిపించినాయి అట్లా?
భయం ఉంది దీనికి, భయం మందుకి దీనికి ఏం సంబంధం లేదు సార్. ఇది ఈ భయం అంటే చేనంత తెలుగు అయితే ఉండే, ఇదేమి తెలుగు కాదు ఏం కాదు.
సంబంధమే లేదంటారు. అవును,
కాపు సెట్టింగ్ గ్రోత్ అయినాక అట్లే కాపు అట్లే సెట్టింగ్ అవుతుంది సార్.
అంతా బాగుంది.
ఇది
అట్లా చూపించండి సార్ మొత్తం కూడా చూడండి సార్ ఒకసారి. పైన ఇప్పుడు గ్రోత్ ఫ్లవరింగ్ అనేది పైన కాపు బాగుంది, కింద అయితే కాపు సెట్ కాలేదన్న.
బాగుంది సార్.
ఇప్పుడు పైన వచ్చేది మాత్రం బ్రహ్మాండంగా ఉంది, తోట క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది మీకు.
లేదు లేదు సార్, బాగుంది సార్, బాగుంది.
అంతకుముందు గ్రాండెక్స్ కూడా వాడారా మీరు?
గ్రాండ్ ఎక్స్ బాగా అది కూడా బాగా చేసింది సార్. గ్రాండ్ ఎక్స్ లాడియో లాడియో అది బాగా కొట్టాను సార్.
అది చిన్న దశలో వాడుకున్నారు. లాడియో వాడారు జెటానిక్స్, ఓకే. తర్వాత ఫెరారీ గోల్డ్, ట్రాజెంటా, ఈ మందులు కంటిన్యూగా వాడుకుంటూ వస్తున్నారు. మధ్య మధ్యలో పురుగు మందులు, తెగుల మందులు అవి కూడా వాడుకుంటూ వస్తున్నారు.
లేదు సార్, వేరేది ఏమి వేసే పని లేదు. అది కాయ మచ్చి కొట్టి వేసింటే మార్సల్లో పురుగు తీసింటే అంతే, అంతేగాని ఇంక వేరేది ఏం కొట్టలేదు నేను.
పురుగు చేసినారు,
ఇదే కొట్టినాను, ఇదే.
వేరే అయితే ఏం కొట్టలేదు.
లేదు సార్,
ఈ కొట్టి కంటిన్యూ కొట్టుకుంటూ వచ్చినా కూడా మీకు కాపు అయితే ఏం ఎడం కాపు రానట్లుగా దగ్గర దగ్గర వస్తుంది కదా.
లేదు సార్, లేదు సార్, దగ్గర దగ్గర వచ్చింది.
ఒకసారి చూ సార్ ఇక్కడ చూపించండి సార్. మనకి గ్రోత్ కూడా ఎంత అంటే న్యాచురల్గా వచ్చింది. గ్రోత్ వచ్చేది కూడా మనకు వచ్చింది కూడా కాపు వెంటనే సెట్ అవుతూ ఉంది.
లేదు సార్, కాపు అట్లే సెట్టింగ్ అట్లే సెట్టింగ్ అయింది సార్ అది పుంగు.
వెంటనే కాపు దిగితా దిగిపోతూ ఉంది వెంటనే.
అవును అవును సార్, కొత్త కాయలు సార్.
ఇవంతా కొత్త కాయలే కదన్న. ఇప్పుడు ఇప్పుడు కొత్త పూత కొత్త ఇప్పుడు పైన కనిపించే గ్రోత్ పూత కాపు అంటే ఇప్పుడు మనకి ట్రాజెంట్ వేసిన దానికే కదా.
ట్రాజెంట్ వేసింది దానికి సార్ ఐదు రోజులు అయింది సార్.
ఐదు రోజులు అయింది, రిజల్ట్ అయితే బాగుంది కదా.
ఈ రోజుకి రిజల్ట్ పక్క సార్, దీనికి ఏం మాట్లాడక లేదు ఇంక రిజల్ట్ గురించి.
ఈ కంపెనీ మందులు అన్నీ కూడా ఎట్లా ఉన్నాయి మీకు?
బాగుంది సార్.
రైతులు ఎవరైనా ధైర్యంగా వాడుకోవచ్చా?
ఎవరన్నా ఇవ్వచ్చు సార్, నేనే చెప్తాను, ఎవరికన్నా కొట్టచ్చు, ఎవరికన్నా ఇవ్వచ్చు. రైతు రైతులు నేను చాలా జనం చెప్పినాను సార్, చెప్పినాను సార్.
మీ మీ భరోసాతో చెప్తారా రైతులకి? చెప్పినారా? వాడుతూ ఉన్నారు రైతులు ఇప్పుడు కూడా వాడినారా?
వాడినారు సార్, బసవరాజ వాళ్ళందరూ ఆడినారు.
రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి సార్? ఎక్కడైనా సరే ఎక్కడైతే తేడా అయితే ఏం లేదు కదా.
బాగుంది సార్, ఏం లేదు తేడా సార్,
ఏ పొలాలు కూడా ఈ మందులు స్ప్రే చేయడం వల్ల డ్యామేజ్ విషయం అయితేనేం లేదు కదా,
డ్యామేజ్ ఏం లేదు సార్. అది భయద భయదానికి దీనికి ఏం సంబంధం లేదు సార్, భయదే కాదు సార్ ఇది.
సంబంధమే లేదు సార్. బయో మందులు కొడితే మీకు ఈ విధంగా కాపు పూత అనేది రాదు.
కాపు రాదు సార్.
మనకి ఆకులు ఎడల్పు వస్తాయి, లేకపోతే తెల్లగా అయిపోవడము చేను, మొక్క ఈ క్వాలిటీ అయితే రాలేదు, ఖచ్చితంగా రాదు.
అవును సార్. లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు రాదు.
ఎందుకంటే ఇదివరకు మీకు అనుభవం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మిరప సార్ మీరు?
మేము ఆరు ఏడు సంవత్సరాలు సార్.
ఏడు సంవత్సరాలు. ఇదివరకు కూడా ఎప్పుడైనా మీరు బయో మందులు వాడి ఉంటారు మ్యాక్సిమం, ఎప్పుడైనా వాడి ఉంటే
లేదు వాడినాం సార్, అంతా కాపు ఉదిరిపోయేది, ఆకులు రాలిపోయేది అట్లా అయింది.
అవును అవును,
ఇది దీనికి ఆకులు కూడా ఏమి ఏడ ఆకులు కూడా రాలేదు సార్.
ఆకు రాలిపోలేదు, ఏం లేదు.
లేదు లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్, లేదు సార్.
కాపు విషయంలో కానీ మనకి ఎడం కాపు అనేది ఏం లేదు, దగ్గర దగ్గర వస్తుంది. వచ్చిన కాపు కూడా సెట్ అవుతా ఉంది మనకు. అదే బయో మందులు కొడితే ఇట్లా కాపులు రావు కదన్న, మనకి రావు కదా అసలు, టచ్ లేదు, సంబంధమే లేదు అసలు.
ఇట్లా సార్ లాస్ భయం ముందుకి దీనికి యాదానికి టచ్ లేదు సార్. ఇది లేదు లేదు లేదు, సంబంధం లేదు ఇది.
మంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి కదా, బాగున్నాయి కదా.
బాగా బాగా చేస్తుంది సార్, బాగా చేస్తుంది.
రైతులైతే ధైర్యంగా ఎవరైనా వాడుకోవచ్చు కదా.
చూడు సార్,
కింద లేదు కానీ మనకి ఇప్పుడు పైన వచ్చే కాపీ మంచిగా సెట్ అవుతుంది చూడండి, ఎంత దగ్గర దగ్గరగా మచ్చ అయిపోతాయి.
మా కింద అవసరం లేదు సార్, అంతా మచ్చ పడిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చిందే లెక్క.
ఇప్పుడు వచ్చే కాపే మీకు నాణ్యమైనది.
అవును సార్,
ఇప్పుడు కాయ వచ్చేది కూడా నాణ్యంగా వస్తుంది మీకు, క్వాలిటీ బాగా వస్తుంది, సైజు బాగా వస్తుంది.
అవును సార్, అవును సార్, అవును సార్.
కింద ఉండే కాయలు ఏమున్నా కూడా అప్పుడు వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి డ్యామేజ్ అయిపోయి తెల్లగాయలు అయిపోయే అవకాశం.
కింద ఉంటే కూడా రావు సార్ మాకి, అంతా మచ్చ పడిపోతుంది.
అవును పోతాయి. అవును.
ఇప్పుడు వచ్చిందే మాకి రెండు చేతికి చిక్కేది సార్.
ఈ ట్రాజెంటాలో కాంబినేషన్ ఏమైనా వేసారా సార్ మీరు?
దీనికి బోరన్ వేసింది సార్, నూడిల్స్ చేసుకుని.
న్యూట్రియన్స్ వేసుకున్నారు. ముడతకు సంబంధించి అయితే ఏది వేయలేదు కదా?
ఏం లేదు, ఏం లేదు సార్. అది సారేమో ఒత్తిదే కొట్టని చెప్పిండే, నేను కాపు సెట్టింగ్ ఏమన్నా కాలు రా కాపు రాలిపోతుందని ఈ బోరన్ వేసుకున్నాను సార్.
ఏం వేయలేదు. అవును, బోరాన్ వేసుకున్నారు. ఓకే, అయితే ఇప్పుడు స్ప్రే చేసిన దానికైతే రిజల్ట్స్ బాగున్నాయి కదా సార్?
రిజల్ట్ పక్కా సార్, ఇది పక్కా.
పక్కా. ఈ ఎక్కడ తీసుకున్నారు సార్ మందులు మీరు? ఇవి అమ్మ గ్రేన్సెస్ బళ్ళారిలో తెచ్చుకున్నారు.
అమ్మ ఆగ్రా సార్, బళ్ళారి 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 సార్, అక్కడే సార్.
అక్కడ తీసుకున్నారా? మీ సరౌండింగ్ రైతులందరూ అక్కడే వెళ్ళి తెచ్చుకుంటారా?
మా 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 రైతులన్నీ ఇది ఏం కొట్టారు కదా సార్ ఆర్గానిక్, ఆడే సార్ తీసుకునేది.
అవును, అమ్మ గ్రెయిన్స్ ఆఫీస్ మనకు బళ్ళారిలో ఉంటుందండి, కేసీ రోడ్లోనే, శ్రీనివాస హాస్పిటల్ ఆపోజిట్లోన. అక్కడ మీరే మందులు అయితే తెచ్చుకున్నారు.
అవును సార్.
అయితే ధైర్యంగా సార్ ఎవరికైనా కూడా మేము ఇంకా తోట రైతులకు ఎవరైనా సరే ధైర్యంగా ఈ మందులు వాడేయచ్చు కదా?
సార్ ఎవరికన్నా వేయచ్చు సార్, ఎవరికన్నా.
కదా,
ఇవ్వచ్చు, వాడేయచ్చు. దీని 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 గురించి ఏం ప్రాబ్లం లేదు సార్. ప్రాబ్లం లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ప్రాబ్లం అయితే ఏం లేదు. నాకు వైరస్లు ఏమన్నా వస్తున్నాయి మందులు కొట్టడం వల్ల?
వైర్ వైరక్సే లేదు. చూడండి సార్, ఏడన్నా ఉంది.
ఎక్కడ కూడా లేదండి ఈ పొలంలో మనకి.
నేనే సార్ ఇప్పుడు నేను ఇవి అవిట్లే వాడిండేది, ఎక్కువ వేరేదేం వాడలేదు.
అవును.
ఒకసారి మాత్రం అలెక్ట్ సీజ్మెంట్ కొట్టింటే ఇప్పుడు ఇరవై రోజుల ముందు కొట్టింటే అది అది కూడా నాకు అంత రిజల్ట్ రాలేదు.
ఓకే ఓకే ఓకే.
గ్రాండ్ ఎక్స్ చేసినాక చాలా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చింది బాగా వచ్చింది. ఎలక్ట్రిసిజ్మెంట్ మధ్యలో కొట్టారు ఒకసారి, ఆ తర్వాత గ్రాండెక్స్, లాడియా, జైటానిక్స్, ఫెరారీ గోల్డ్, ఆ తర్వాత ట్రాజెంటా, ఈ విధంగా వాడుకుంటూ వస్తూ ఉన్నారు.
మధ్యలో కొట్టాను ఒకసారి. జెటనిక్స్, ఫెరారీ ఫెరారీ గోల్డ్, ట్రాజెంట్ వాడుకుంటూ వచ్చాను.
వాడినందుకు కానీ మీరు సంతోషంగా సార్?
చాలా చాలా సంతోషం సార్.
ఈ మందుల వారి పరంగా అయితే సంతోషమే కదా, సంతోషమే కదా.
చాలా చాలా సంతోషం చాలా సార్.
ధైర్యంగా ఏ రైతులైనా వాడుకోవచ్చు.
ఏ ధైర్యం సార్, ఏ ఎన్ని జనం కలిసి రైతులు దిగచ్చు మనది.
మేజర్గా అన్న మేము ఇది ట్రాజెంట్ అనేది ఆ పూతలో బ్లాక్ త్రిప్స్ వస్తాయి కదా, అది కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, గ్రోత్ బాగా వస్తుంది, కాప్ సెట్ అవుతుంది అని చెప్పేసి కాప్ సెట్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాము.
కాపీ అట్లా సెట్టింగ్ అవుతుంది సార్ దీనికి. అవును,
అదే విధంగానే ఉంది కదా మందు అయితే.
అట్లా ఉంది సార్. మీరు చూస్తారు కదా సార్.
అదే అదే మీరు మీ మాటల ద్వారా చెప్తే కూడా రైతులకి బాగుంటుంది అనమాట.
లేదు సార్, లేదు సార్, బాగుంది.
మేము చెప్పేదైతే రికమెండ్ చేసేది రైతుకి అదే విధంగా చెప్తామన్నా.
లేదు సార్.
మేము కూడా ఇంకోటి ఏమంటే రిజల్ట్ లేనిదే ఏ మందు కూడా చెప్పాము, మ్యాక్సిమమ్ రిజల్ట్ ఉంటేనే చెప్తాము.
అవును సార్, అవును సార్, అవును సార్.
అదే విధంగానే మీరు వాడినందుకైతే సాటిస్ఫాక్షన్ కదా, బాగుంది కదా రైతు.
లేదు సార్, పక్క బాగుంది సార్, బాగుంది.
మీరు చెప్పండి సార్ ఒకసారి ఎట్లా ఉంది?
బాగుంది సార్, బాగుంది.
బాగుంది సార్.
చూడండి సార్.
పెద్దయినా మీరు చెప్పండి ఎట్లా ఉంది ఈ మందు
ఏ బాగుంది సార్, బాగుంది.
ఇంకా
స్ప్రే చేసినందుకు?
పంట మాత్రం బాగా నీట్గా బాగుంది,
నీట్గా ఉంది, మొక్క క్వాలిటీ బాగుంది కదా,
క్వాలిటీ బాగుంది, షైనింగ్, కాయ
ఇంకా చూడండి సార్.
కాపు బాగుంది బాగుంది.
కూడా సైజు బాగుంది సార్, బాగుంది.
ఈ ఇట్లాంటి మందులు రైతులు వాడుకోవచ్చు కదా, అంతే కదా.
వాడుకోవచ్చు సార్.
ఏదైనా మేము కంపెనీ పరంగా అయితే చెప్పకండి, ఉన్నది వాస్తవం
లే
ఆయన
చెప్పండి అంతే.
మేము కంపెనీ పరంగా చెప్పేవాళ్ళం కాదు సార్ మేము.
ఆయన ఒక ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది పది ఎకరాలు పెట్టారు వాళ్ళన్నా ఆయన.
అవునా?
పది ఎకరాలు రైతు.
మీరు మాట్లాడండి మాట్లాడండి, ఏ ఇబ్బంది ఏం లేదండి, ఉన్నది చెప్పండి,
మాట్లాడు మాట్లాడు
లేదు లేదు, తోట మాత్రం బాగా వస్తుంది సార్.
లేనిది ఏం అవసరం లేదు మీకు. ఇప్పుడు ఇప్పుడు ఆయన మందులు కొట్టే అంటున్నాడు, కొట్టిన దానికి మీకు ఎట్లా కనిపిస్తుందో అది చెప్పండి అంతే చాలు.
కలర్ కూడా బాగుంది సార్, బాగుంది, సైజు బాగుంది,
సార్ దీనికి భయ భయాదానికి దీనికి అప్పుడు
కాపు బాగా వస్తుంది,
కాపు బాగుంది, షైనింగ్ ఎట్లా వచ్చింది కాయ ఎట్లా వస్తుంది, పూత పూత ఆటోమేటిక్ ఎట్లా కాయ
లేదు సార్. ఇది ఏం కూడా
కాయ అయిపోతుంది,
అయిపోతుంది, కాయ అయిపోతుంది,
సార్ పింజి అట్లా
ఏం రాలిపోదు,
ఏమది
వస్తే అట్లా కాయ అది
కాయ అయిపోతుంది
కాయ అయిపోతుంది,
కాయ
సార్. ఇంకోటి ఇట్లా పూత ఇట్లా పూత గీత ఉన్నప్పుడు మనం భయో మందులు కొడితే కూడా మొత్తం రాలిపోతాయి,
చేను కూడా కలర్ బాగుంది.
రాలిపోతుంది సార్ భయం ఉందేసి.
కాపు నిలబడదు.
లేదు
రాలిపోతుంది సార్.
కాపు నిలబడే సిచ్యువేషన్ అసలుకే ఉండదు, ఎర్రగా తెల్లగా అయిపోతుంది.
చెట్టు చెట్టు కొద్దిగా ఎర్రగా అయిపోతుంది సార్, తెల్లగా అయిపోతుంది, తెల్లగా. ఇదేమి కలర్ ఏం చేంజ్ కాలేదు, బాగుంది సార్ తోట,
అవును అవును, బాగుంది, నీట్గా ఉంది.
నీట్గా ఉంది సార్.
నీట్గా ఉంది, బాగుంది తోట.
అవును బాగుంది. ఓకే, రైతులు వాడుకోవచ్చు ఇట్లాంటి మందులు ఎవరైనా.
కాపు వాడుకో, కాపు కాయ అంతా బాగా సెట్ అవుతుంది సార్.
మీరు కూడా వేస్తారా? మిరప వేస్తారా?
వేస్తాం సార్, వేస్తాం
లేదు సార్. సార్
వేసినారా? ఎన్ని ఎకరాలు వేస్తారు సార్?
వేసాం సార్, ఒక మూడు ఎకరాలు వేసాం సార్, మూడు ఎకరాలు, Double four three one.
మూడు ఎకరాలు వేస్తారు. డబల్ ఫైవ్ త్రీ వన్ రకమేనా? Okay okay అండి, రైట్ అండి, thank you.
సార్. సరే సార్.
ఇదండి వీడియో అండి. మనకి ఇక్కడ ఈ రైతు వచ్చేసి చూడండి ఒకసారి, డబల్ ఫైవ్ త్రీ వన్ రకం ఐదు ఎకరాలు మొత్తం ఇది. గోటూరు కదా సార్ గ్రామం, గో గోటూరు గ్రామం, బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకు సంబంధించింది.
సార్ గోల్డ్ సార్, బళ్ళారి జిల్లా
రైతు వచ్చేసి అంతకుముందు ఫస్ట్ నుంచి గ్రాండెక్స్ వాడారు, తర్వాత లై లాడియా జేటానిక్స్ వాడారు, తర్వాత ఫెరారీ గోల్డ్, తర్వాత ట్రాజెంటా, ఈ విధంగా కంటిన్యూ రైతు నమ్మకంతో వాడుకుంటూ వస్తున్నాడు మందులు.
ఫెరారీ ఫెరారీ గోల్డ్. అవును సార్, అవును, నమ్మకం కూడా
వాడుకుంటూ వచ్చిన దానికి రిజల్ట్ చూడండి ఒకసారి, మనకి గ్రోత్ అనేది బాగుంది. ఏదో మనం ఒక కంపెనీ పరంగా చెప్పే ఉద్దేశం అయితే మన దగ్గర లేదు, రైతుకు రిజల్ట్ ఉన్న మందులే కంపల్సరీగా మేము చెప్తాము. అదే పర పరంగానే మీకు చాలా రకాల ఫీల్డ్లు తిరిగి అయితే చెప్తా ఉన్నాం. ఏ ఫీల్డ్లో చూసినా కూడా మేము కూడా బళ్ళారి సరౌండింగ్ ట్రాజెంటా స్ప్రే చేసిన మందులు చూసినాం.
ట్రాజెంట్ సార్.
ఇప్పుడు పొలాలు కూడా ఎక్కడ కూడా చాలా బాగున్నాయి.
అవును
అన్ని చోట్ల కూడా త్రిప్స్ కంట్రోల్ అవుతున్నాయి, కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగుతుంది.
సార్, ఇంకా పది రోజులు పోవాలి సార్. ఇది పది రోజులు కావాలి.
అవును,
ఇప్పుడు ఐదు రోజులు అయింది.
ఐదు ఇంకా బాగుంటుంది.
అలా ఇంకా ఇంకా ఐదు రోజులకైతే ఇంకా బాగుంటుంది సార్.
ఇప్పుడే ఇంత బాగుందంటే ఇంకా మూడు రోజులు చూడండి.
బా బాగుంటుంది.
ಇಲ್ಲ ಕೂಡ ಹತ್ತು ದಿನ ಆಯ್ತು ಅದಕ್ಕೆ.
ఆ, దీని స్పెషాలిటీ ఏమంటేనా మేజర్గా
ನಾವು ಎತ್ತಿ ನಾಲ್ಕು ದಿನ ಆಯ್ತು ಕೊಡ ಹೊಡೆದು. ನಾಲ್ಕು ದಿನಕ್ಕೆ ಇಷ್ಟು ಹಿಂಗೈತೆ ಅಂದ್ರೆ ಇನ್ನು ಇನ್ನೊಂದು ನಾಲ್ಕೈದು ದಿನ ಹೋದ್ರೆ ಇನ್ನೂ ಸ್ವಲ್ಪ ಇನ್ನು ಪಕ್ಕ
అది
తగ్గిపోతుంది సార్. ఇంకా వారం రోజుల కల్లా ఒక అడుగు చేను తగ్గిపోతుంది.
ಹಚ್ಚಿ ಹ್ಞೂ
తగ్గిపోతుంది, కాయ దిగుతుంది.
కాయ సెట్ అయ్యి తూకానికి ఒక అడుగు
కాయ దిగుతుంది. ఇంకా
దీనికి మేజర్గా ఏమంటేనా మనకి దీనివల్ల అడ్వాంటేజ్ రైతుకి మనకి త్రిప్స్ కంట్రోల్ అయ్యి కాపు బాగా సెట్ అవుతా ఉంది.
తగ్గుతుంది.
కాపు సెట్ అయింది. కాపు కాపు సెట్ అయింది.
కాపు సెట్టింగ్ మాత్రం ఎక్సలెంట్ ఉండదు.
ముదురు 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 లేదు ముడత.
పూత పూత వచ్చేది రాలకున్నట్లుగా ముడత కంట్రోల్ చేసి వెంటనే కాపు సెట్ అవుతా ఉంది ఈ మందు స్ప్రే చేయడం వల్ల. అంటే మేము తిరిగిన ఫీల్డ్లో చూసింది ఇప్పుడు చెప్తా ఉన్నాం.
అవును అవును సార్, అవును సార్,
మేము తిరిగిన చోటల్లా ఈ మందు స్ప్రే చేసిన చోట ఎట్లా ఉంది, త్రిప్స్ కంట్రోల్ అయ్యి వచ్చిన పూత మొత్తం వెంటనే కాపుగా సెట్ అవుతా ఉంది.
అవును సార్.
మనకు ఆ విధంగా కాపు సెట్ అయితే మంచిగా బా పైన ఒక బ్రహ్మాండమైన
సార్ ఇది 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 అయినాక అలెక్స్ పైజీ కొడదాం అనుకున్నాను సార్.
అలెక్సా ఫైవ్ జీ చేయండి, బాగుంటుంది.
చేస్తాం సార్.
చేయండి అలెక్సా ఫైవ్. పోయిన సంవత్సరం ఏమైనా వాడారు అలెక్సా ఫైవ్ జీ?
లేదు సార్, ఏం లేదు. మా పిల్లలు లేచిండ్రు చెప్తిరే చెప్పి ఇది ఇది కొట్టినాక కొడదామని, అదే అలెక్స్ పైజీ కొడదామని.
వాడలేదా? అలెక్సా ఫైవ్ జీ చేయండి సార్.
అది కాపు ఇంకా బాగుంది.
అది మంచిగా అలెక్సా ఇది వేశారు కదా, అలెక్సా ఫైవ్ జీ ఒక్కసారి వేయండి. ఆ తర్వాత ఒక వారం రోజుల తర్వాత మీ పంట పైన చూడండి, ఈ గ్రోత్ ఉండదు, ఇంకా ఇట్లా పడిపోతుంది, సెట్ అయిపోతుంది, ఇంత ఇదిగా గ్రోత్ ఉండదు.
అవును అవును అవునవును. భారీ కాపు పడుతుంది కూడా ಅದಕ್ಕೆ. అలెక్స్ పైజీ ಅಂತ ಬಂದು ಇದ್ರಾಗ ಮಾತ ಹೋದ ಅವ್ರು ಗಂಗಾಧರ್ ಹೊಡೆದಿದ್ದ
కాపు అది కూడా బాగుంటుంది. అదే కాపు అనేది సెట్ అవుతుంది బాగా అలెక్సా ఫైవ్ చేస్తే కూడా.
ಭಾರಿ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಹೊಡೆದು. ಹ್ಞೂ ಅದೇ
ఇదండి స్ప్రే చేసిన దానిగాను మనకు రిజల్ట్స్ అనేవి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ట్రాజెంట్ అనే మందును వాడుకుంటే మంచి కాపు సెట్ చేసుకోవడానికి న్యాచురల్ గ్రోత్ వచ్చి పూత రాలకున్నట్లుగా త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయ్యి పురుగు కంట్రోల్ అవుతుంది. ఎక్సలెంట్ గ్రోత్ వచ్చి మనకు మంచి కాపు సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఇదైతే చెప్పుకోవచ్చు అనమాట.
పురుగులు కూడా కాయ ಬೇಸುತ್ತಲ್ಲ ಕೂಡ
రైతు ఓన్లీ దీంట్లో న్యూట్రియన్స్ మాత్రమే కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది.
ಅವ್ರು ಬట్టి పర్వాలేదు ಹೇಳೋದಿಲ್ಲ, కాపు బెస్ట్.
ಅಲ್ಲ కాపు కాయ ಹ್ಞೂ.
ఇదండి వీడియో అయితే. Thank you.